Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభవందనాలు. ఇగో ప్రభు అంటున్నాడు, నరపుత్రుడా, నువ్వు తిన్నగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలి అని అంటున్నారు యెహెజ్కేలు 2:1లో. ఇగో ఈ రోజున దేవుని మందిరానికి వెళ్తున్నావు కదా, మరి ఈ రోజున దేవుడు నీతో ఏం మాట్లాడబోతున్నాడో వినడానికి ఇంటి దగ్గర బయలుదేరినప్పుడే నీ హృదయాన్ని, నీ చెవులను, నీ మనస్సును సిద్ధం చేసుకొని వెళ్ళు. ప్రభు నీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఇదిగో నువ్వు చాలా కాలం బట్టి వెళ్తున్నావు, హర్రిబుర్రిగా వెళ్తున్నావు, త్వర త్వరగా మళ్ళా ఏదో అయింది అనిపించుకుంటున్నావు, వచ్చేస్తున్నావు. కానీ ప్రభు ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఆ మాటలు నీ చెవికి ఎక్కట్లేదు. ఎందుకు అనంటే మనిషివైతే అక్కడ ఉంటున్నావు, కానీ మాటల మీద నీ మనసు లేదు. నీ హృదయము ఆ మాటల యందు నువ్వు మరి కేంద్రీకరించట్లేదు. అందుకనే దేవుడు అంటున్నాడు, నువ్వు తిన్నగా నిలబడు, తిన్నగా నిలబడు, నేను నీతో మాట్లాడాలి అంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు అక్కడ ఉంటావో ఆ మాటలు నీకు మేలు చేస్తాయి, ఆ మాటలు నువ్వు బ్రతికిస్తాయి, ఆ మాటలు నీ ప్రశ్నకి సమాధానం ఇస్తాయి, ఆ మాటలు నువ్వు వెతుకుతున్న దానిని నీకు కంటి ముందుకు తీసుకుని వస్తాయి. అలాంటి మాటల కొరకు నువ్వు మందిరానికి వెళ్తున్నావు, కానీ అలాంటి మాటల కొరకు సమయాన్ని అయితే ఇవ్వట్లేదు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. ఇదిగో భక్తిహీనులు అర్పించినట్లుగా బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. నువ్వు అలాగ ఆలకించినట్లయితే దేవుడు ఈరోజు నీతో ప్రత్యేకంగా ఏదో మాట్లాడాలని ఉన్నారు. ఆ మాట విను, నీ జీవితాన్ని మార్చుకో, దేవునికి మహిమకరంగా జీవించు. Praise the Lord. ప్రభు నిన్ను ఆ మాటల చేత అభిషేకించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. వందనాలు.